సమస్య అరవై ఎనిమిది. అంత్యస్మరణం అంత ముఖ్యమా?
మనవాళ్లు ఎంత చాదస్తులో చూడండి. ఎవణ్ణీ సుఖంగా బ్రతకనివ్వరు సరికదా, ఎవడన్నా చస్తూ ఉంటే చివరకు వాణ్ణి సుఖంగా సావను కూడా చావవనివ్వరు. వాడి చెవిలో నారాయణ నారాయణ అని అరవటం, నోట్లో తులసితీర్థం పోయడం. ఏమిటండీ ఈ వెట్టి? చచ్చిపోయేటప్పుడు కూడా దేవుడెందుకండీ? వీళ్ల నమ్మకాలేమిటోగాని పిచ్చెక్కిపోతోంది బాబూ.
అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా శలేబరం యః ప్రయాతి న మద్భావం యాతి నాస్తి అత్ర సంశయః. యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతో కలేబరం తం తమేవైతి శాత్తేయ సదా తద్భావభావితః.
మనవాళ్లు చాదస్తులు, గుడ్డి నమ్మకం కదవారు అనుకున్నంతకాలం మీకు వారి ఆచారాలు, అలవాట్లు వెట్టిగా కనబడటంలో ఆశ్చర్యం లేదు. ముందే నిర్ణయానికి రాకండి. మీ బుద్ధితో ఆలోచించండి. బాగా బ్రతికినప్పుడు మనసులో ఏ భావాలు మరణకాలంలో దృఢమైన సంస్కారాలను కలిగిస్తాయో అవి ఎప్పుడూ జ్ఞాపకమొస్తాయి. జీవుడు దేన్ని స్మరిస్తాడో దాని అనుబంధం వదలలేక తిరిగి ఆ జన్మను పొందుతాడు. అందుకని భగవంతుణ్ణి స్మరిస్తూ కన్నమూస్తే భగవత్ స్వరూపాన్నే పొందుతాడు. అన్ని జ్ఞానాలు ఉన్నప్పుడే నిరంతరం భగవన్నామంతరణ చేసుకున్నవాడికి మరణ సమయంలోనూ దేవుడు జ్ఞాపకం వస్తాడు. అలా చెయ్యనివాడికి దైవస్మరణ కలిగే అవకాశం లేదు కనుక ఇంతకు పూర్వం చేసిన వాడికి మరణబాధపిల్ల ఇంద్రియాలు మనస్సు పనిచెయ్యక దేవుడు స్మరణవు రాడని, ఇంతకు పూర్వం దైవస్మరణ చెయ్యని వాడికి జ్ఞాపకం వచ్చే అవకాశమే లేదని మనవాళ్లు మరణ సమయంలో చెవిలో నారాయణ వారాయణ అవి వినిపిస్తారు. అప్పుడైనా దైవస్మరణ కలుగుతుందేమోనని చెవి పనిచెయ్యక అది వినబడకపోయినా తులసితీర్థం నోట్లో వేస్తేనైనా దేవుని స్మరణ కలిగే అవకాశం ఉన్నదని అలా చేస్తారు. తులసి కంఠంలో ఉన్న కఫాన్ని పోగొడుతుంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.